Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. మంత్రి సేనాపతి దండనాయకాదుల సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. అందరి ముందు సింహాసనంలో కూర్చున్నాడు. కానీ ఈనాడు సిగ్గుతో కొంచెం తలదించుకుని కూర్చున్నాడు. సిగ్గుతో తలదించుకోవడం రావణుకు అలవాటు లేని పని కదా. ఇదివరకు చాలాసార్లు ఇలా తలదించుకున్నాడు. ఒకసారి వాలి ముందు, మరొకసారి కార్తవీర్యార్జుని ముందు, ఇంకొకసారి బలిచక్రవర్తి ముందు, ఇలా చాలా చాలామంది ముందు. కానీ స్వామి చేసినది ఏమిటంటే వాని ఇంట్లో వాని వాళ్ల ముందు తలదించుకుని కూర్చునేటట్లు చేశాడు. అది రావణ మానభంగం. అటువంటి రావణుడు సభను చూసి మాట్లాడుతున్నాడు. ఏమని? ఒక్క వానరుని చేత సర్వజన దృష్టి సహ్యమైన లంక అణగత్రొక్కబడింది, సీత చూడబడింది. అంతేకాదు, ప్రసాదములు కూల్చబడ్డాయి, రాక్షసులు చంపబడ్డారు, లంకాపట్టణం అకులమైంది. మనకు రక్షణ కలగాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే అది మంచి పని అవుతుంది? ఇప్పుడు వానరుని చేత లంకకు ఇంత నాశనం జరిగిన తరువాత మనం చేయవలసిన పనేమిటి? విజయం అనేది మంత్రమూలం. అంటే పూజ్యులు ఇష్టులు అయిన వారితో కలిసి చేసిన ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. కనుక మీరిప్పుడు నాకు ఆలోచనను చెప్పండి అంటున్నాడు. ఇంతలో కొన్ని మాటలు నాలుక చివర నుండి అంటాడు. యత్కృతం చ సుకృతం భవేత్. ఇది నిజమనుకొని విభీషణుడు సుకృతాన్ని చెప్పబోయాడు. మంత్రమూలం హి విజయం ప్రాహురార్యా మనస్వినః. ఈ విషయం ఇప్పుడు తెలిసిందా? సీతాహరణకు వెళ్లే ముందు తెలియలేదా? అప్పుడిలా సభ చేశాడా? ఇప్పుడు అవసరం వచ్చింది. కార్యం తన ఒక్కని వలన కాదు, అప్పుడు తన అనుభవమే ముఖ్యం. ఇది కార్యాచరణ కొరకు నిజంగా సలహానడిగేవాని లక్షణం కాదు. ఇటువంటి వాడు తక్కిన వాళ్ళు తన అవసరం కోసమే ఉన్నారని అనుకుంటాడు. ఇటువంటి రావణుడు ఎదుటి వారిలో ఉత్తమాధమ మధ్యమ భేదాన్ని చూస్తున్నాడు. సహస్రాక్షువులతో మాత్రమే చూస్తూ తమలో తాము విభేదాలను పొందకుండగా ఐకమత్యాన్ని కలిగి మంత్రులు ప్రవర్తిస్తే వాళ్ళు ఉత్తములవుతారు. వీడు విభీషణుడు మంత్రకాలంలో విభేదాలను పొంది అవునని కానీ కాదని కీచులాడుకొని చివరకు సరే అని ఏకనిర్ణయానికి వస్తే వాడు మధ్యమ మంత్రి. వీడు కుంభకర్ణుడు. ఏ మంత్రకాలంలో విభేదాన్ని పొంది ఐకమత్యం లేక విడిపోయే లక్షణమున్నవాడు అధమ మంత్రి. అందుకని మతిమంతులైన మీరు సుమంత్రత్వాన్ని నడపండి అంటాడు. రావణ భవనంలో మొదటి రెండు రకాల వాళ్ళు ఉన్నారు. కానీ రావణుడు కోరుకునేది మధ్యములైన వాళ్ళను మాత్రమే. తనను తిట్టినా వాళ్ళల్లో వాళ్ళు తిట్టుకున్నా చివరికి మాత్రం తన యందు విశ్వాసాన్ని ప్రకటిస్తే చాలు అని అనుకునే నాయకుడున్నాడే వాడు రావణుడు. తాను చేసిన పనే సరైనదనేవాడు కావాలని అనుకుంటాడు. వేల కొలది వానరులతో రాముడు లంకను నిర్బంధిస్తాడు. సుఖంగా సాగరాన్ని దాటుతాడు. ఎలా దాటగలడు? సముద్రాన్ని ఎండింపజేసి, కాకపోతే మరొకలా ఎలాగో అలాగా తమ్ముడితో సేనతో వస్తాడు. ఈ సమయంలో మనమేం చేయాలి? పట్టణం యొక్క హితాన్ని ఆలోచించి చక్కని ఆలోచన చెప్పండి. ఇందుకే రావణుడిని తెలిసిన మూర్ఖుడన్నారు. రాముడు సముద్రాన్ని సుఖంగా దాటగలడని రావణుని విశ్వాసం, పైకి పట్టుదల, అది మూర్ఖత్వం. సరే, ఇలా అడిగేటప్పటికీ శత్రుపక్షం బలం తెలియని వాళ్ళు, రాజనీతి నెరుగని వాళ్ళు, ఆలోచనా లక్షణం లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ లేచి, అంటే అధములు లేచి మాట్లాడడం ప్రారంభించారు. వీళ్ళు కంకర కంకర మనుష్యులు. వీళ్ళకి ఆలోచన అంటూ ఏమీ ఉండదు. అంకెకు పనికి వస్తారు, కానీ సంఖ్య అంటే యుద్ధానికి పనికిరారు. వాళ్ళు మాట్లాడుతున్నారు. రాజా, పరిగెలు, శక్తిశూలాలు, పట్టసాలు ఇటువంటి ఆయుధాలు మన దగ్గరుంటే నువ్వెందుకు దుఃఖపడతావు? బక్కెట్టుడు బాంబులు ఓట్లు వేయిస్తాయని నమ్మే పరివార మనుషులు వీళ్ళు. అంతేకాదు, నీ గురించి నువ్వు మర్చిపోయావు. నువ్వంటే సామాన్యుడివా? భోగవతి పట్టణానికి వెళ్ళి సర్పరాజులను నిర్జించేవు. కైలాస శిఖరవాసి అయిన యక్షరాజుతో యుద్ధం చేసిన వాడివి, పరమేశ్వరునితో సఖ్యం చేసిన వాడివి, లోకపారును జయించిన వాడివి. దానవేంద్రుడైన మయుడు నీకు భయపడి తన కుమార్తెని నీ భార్యగా చేసి సఖ్యాన్ని పొందినవాడు. మృత్యువుతో యుద్ధం చేసి యముణ్ణి జయించిన వాడివి. అటువంటి నీకు రాఘవుడు యుద్ధంలో సమానుడవుతాడా? కనుక మహారాజా నువ్వుండు. ఈ కోతుల గురించి నీకెందుకు శ్రమ? మహాపరాక్రమవంతుడు ఈ ఇంద్రజిత్తు ఒక్కడు చాలు వానరుల నాశనం చేయడానికి అని ప్రక్కవాణ్ణి చూపిస్తున్నాడు. అన్యజన దుర్లభంగా మహేశ్వరారాధన చేసి ఆ యజ్ఞంలో వరాలు పొందినవాడు. కనుక ప్రాకృతుల మాటలు నిన్ను రక్షింపవు. మనసులో కూడా మరొకలా అనుకొనకు. నువ్వు రాముణ్ణి చంపుతావు. ఇంద్రజిత్తును విడిచిపెట్టు. రామునితో కలిసి సర్వవానరులను యక్షమాక్షయానికి పంపుతాడు.
ఇలా సామాన్యులు మాట్లాడుతూ ఉంటే ప్రహస్తుడు లేచాడు. ప్రహస్తం అంటే కుడి చెయ్యి. వీడు సేనాపతి, సకల సచివ ప్రధానుడు, నీలమేఘంలా ఉంటాడట. వాడు మాట్లాడుతున్నాడు. నిన్ను దేవ దానవ గంధర్వ పిశాచ ఉరగాదులెవ్వరూ ఏమీ చేయలేరు. అటువంటిది ఒక వానరుడు నిన్ను నాశనం చేయడానికి సమర్థుడా? మరి అశోకవననాశనం, లంకాదహనాల మాటేమిటి అంటావేమో. ఆ సమయంలో మేమందరము ప్రమత్తులం, అంటే ఆదమరిచి నిద్రపోతున్నాం. పైగా శత్రు పరాభవం ఎరుగక ఉన్నవాళ్లం. ఆ సమయంలో హనుమంతుడు మమ్మల్ని మోసం చేశాడు. లేకపోతే ప్రాణాలతో బయటపడేవాడు కాదు. కావలిస్తే ఇప్పుడు ఆజ్ఞాపించు. శైలవన కాననాదులతో కలిపి సాగర పర్యంత భూములు వరకు అవానరం చేసి పెడతాం, అవానరం చేసి పడేస్తాం. చెప్పు, చేసేస్తున్నట్లే అనుకో. ఇంతలో దుర్ముఖుడనే రాక్షసుడు లేచాడు. లేస్తూనే ఇది క్షమించరానిది అంటూ లేచాడు. ఏమిటి క్షమించరానిది? పురానికి అంతఃపురానికి సంబంధించి ఈ పరిభవం క్షమించరానిది, ఈ పరాభవం క్షమించరానిది. ఈ క్షణంలో నేనొక్కడనే ఈ వానరులందరినీ నివర్తింపచేస్తాను, ఆజ్ఞాపించు అంటూ ఉంటే ఈలోపుగా మాంస సోహిణి తాళాలతో నిండిన పరిగణు చేత్తో తిప్పుతూ వజ్రదృష్టుడే అనేవాడు లేచాడు. లక్ష్మణ సుగ్రీవులతో కూడిన రాముణ్ణి నేనొక్కడే చంపి వస్తాను, కానీ నీకిష్టమైతే విను, ఒక ఉపాయం చెబుతాను. మన వాళ్ళల్లో కామరూపదారులైన వాళ్ళు వేల కొలది ఉన్నారు. వీళ్ళు మనుష్య వేషాలు వేసుకుని రాముణ్ణి కలుస్తారు. మమ్మల్ని భరతుడు పంపాడని చెబుతారు. అప్పుడు వాళ్ళు సేనను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మేము ఆ సైన్యాన్ని నాశనం చేస్తాం. ఆ స్థితిని చూసి రామలక్ష్మణులు ప్రాణాలు విడుస్తారు. ఇలా రాజు మెప్పు కోసం కోటి నీతులతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. అప్పుడు కుంభకర్ణుని కొడుకు నికుంభుడు లేచాడు. మహాక్రోధంతో ఊగిపోతున్నాడు. మీరందరూ మహారాజుతో కలిసి ఇక్కడే ఉండండి, నేనొక్కడనే వెళ్ళి సుగ్రీవ లక్ష్మణ హనుమదాదులతో కూడిన రాముణ్ణి చంపేస్తానన్నాడు. ఈ వాదులాట కుటిల నీతులు వీడికి నచ్చవు. ఇంతలో వజ్రహనువు అనేవాడు లేచాడు. లేస్తూనే నాలుకతో ముఖమంతా నాకుతూ లేస్తున్నాడు. మీరందరూ మీ స్థానాల్లో త్రాగుతూ నిశ్చింతగా క్రీడిస్తూ కాలక్షేపం చేస్తూ ఉండండి. నేనొక్కడనే వెళ్ళి అందరినీ చంపి వస్తాను. కానీ నాకొక అనుజ్ఞనీయండి. ఏమిటది?
ఆ సర్వవానర సైన్యాన్ని నేనొక్కడనే తింటాను, దానికి అనుజ్ఞనియ్యాలి. ఇలా ఒకరి తరువాత ఒకరుగా రభసుడు, సూర్యశ్రతువు, సప్తగ్నుడు, యజ్ఞహంత, మహాపర్శుడు, మహోదరుడు, అగ్నికేతువు, దుర్దారుక్షుడు, రశ్మికేతువు, ఇంద్రజిత్తు, విరూపాక్షుడు, వజ్రదృష్టుడు, ధ్రూమాక్షుడు, అతికాయుడు, దుర్ముఖుడు, ఇలా అందరూ ఒకే మాట. సుగ్రీవునితో లక్ష్మణునితో కలిసి రాముణ్ణి చంపుతాం, లంకను నాశనం చేసిన హనుమంతుణ్ణి చంపుతాం. ఇలా ఎవరి ఆయుధాలను వాళ్ళు పుచ్చుకొని విలాసంగా తిప్పుతూ మాట్లాడుతూ ఉంటే ఆ సమయంలో విభీషణుడు లేచాడు. రావణుణ్ణి చూసి, అన్నా, విక్రమకాలానికి ముందు సమాధి ఉపాయాత్రయాన్ని ఉపయోగించాలని పండితులు చెబుతున్నారు. ప్రమత్తుల విషయంలో, విరక్తుల విషయంలో, దైవోపహతుల విషయంలో పరాక్రమాలు ఫలిస్తాయి. కానీ శ్రీరాముడు అప్రమత్తుడు, జీతరోజ్యుడు, అంటే ఎప్పుడు రోషాన్ని పొందాలో ఎప్పుడు రోషాన్ని మళ్లించాలో తెలిసినవాడు. అటువంటి వాడి యుద్ధానికి సంకల్పం చేసి బయలుదేరాడు అంటే నువ్వెలా అతన్ని జయించగలవు? సముద్రాన్ని దాటి వచ్చిన హనుమంతుడు చేసిన పని గురించి ఆలోచించేవా? జనస్థానం నుండి నువ్వు ఏ రామభార్యను అపహరించేవో ఆ రాముని చేత నీకు చేయబడిన అపకారమేమున్నది కనుక? పరాధారాపహరణమన్నదే అది అయశస్యం, అంటే యశస్సు లేకుండగా చేస్తుందని కాదు, దుష్టుడు అని లోకంలో నిలబెట్టే హాని కలిగిస్తుందని అర్థం. ఎప్పుడైతే దుష్టునిగా లోకమందు ముద్రపడిందో అప్పటి నుండి ఆయువు తగ్గుతూ ఉంటుంది. కనుక అనాయుష్యు అంటే ఆయువును తగ్గించేది, అర్ధాయుష్కరం అంటే మోక్షానికి దూరం చేస్తుంది. పాశ్యంచ పునర్భవం అంటే మళ్ళీ మళ్ళీ పాపాన్ని చేయిస్తూ ఉంటుంది. ఎంతకాలం పరాధారానుభవ భోగం ఉంటుందో అంతకాలం పాపం చేస్తూనే ఉంటాడు కదా. అందుకని పాపం పునఃపునః పుడుతూనే ఉంటుంది. అందుకని వైర నిరర్థకం కర్తుం దీయత మనస్యమైదలి, వైరం వలన ప్రయోజనం లేదు. సీతను రామునికి ఇవ్వు. ఎంత తొందరగా ఇస్తే అప్పటి నుండి పాప సంపాదన తగ్గుతుంది. చేసిన పాపం గురించి తరువాత ఆలోచింపవచ్చు, ముందు ఈ పని చెయ్యి అంటూ విభీషణుడు 7 మాటలు మాట్లాడాడు.
ప్రతి మాటలోనూ చివర దేతామస్య మైథిలి అని అంటూనే ఉంటాడు. 7 మాటలు కాదు, 70 మాటలు మాట్లాడినా దుష్టుని ముందు సంఖ్య నిలువదు. సంఖ్యా సప్తపదీనాం అనే మాట సత్పురుషుల సాంగత్యంలోనే రుజువు అవుతుంది. అందుకనే ఈ 7 మాటలు రావణునితో స్నేహాన్ని నిలబెట్టలేకపోయినా రామునితో స్నేహాన్ని కలిపేయి. సరే, రావణుడు విన్నాడు, భయపడ్డాడు. ఎందుకు? నాయకుడు దుష్టుడైతే వాడి కార్యనిర్వహణకు అవసరమైన జనాల్ని కూర్చోబెట్టి వారి అభిప్రాయాన్ని కార్యనిర్వహణ విషయంలో అడిగినా అది తన సమ్మతిని అనుసరించే ఉండాలనుకుంటాడు. తన భావానికి వ్యతిరేకంగా వచ్చిన అభిప్రాయాన్ని అది హితమైనా వాడు సహించడు. రావణుడు అటువంటి వాడు. ఇప్పటి వరకు తనకు అనుకూలురు అయిన వాళ్లే మాట్లాడారు, ప్రతికూలురు ఉన్నవాళ్ళు మాట్లాడలేదు. ఇప్పుడు విభీషణుడు ప్రతికూలాభిప్రాయాన్ని తెలియజేశాడు. దీనితో తక్కిన వాళ్ళు కూడా ధైర్యం తెచ్చుకుని అవును మేము అలాగే అనుకుంటున్నాం అనటం మొదలు పెడితే ఏమిటి దారి? సీతను తిరిగివ్వటమా? ఆ మాట చెప్పించుకొనడానికి సభ చెయ్యలేదు కనుక వెంటనే రావణుడు సభను వాయిదా వేస్తున్నాను అన్నాడు. తన ఆసనంలో నుండి లేచి తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు. చాలామంది నాయకులు ఇంతే కదా. సరే, సభ వాయిదా పడింది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.